Praise lord అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ ప్రతి బాగుండాలని ప్రతిరోజు నేను ప్రార్థిస్తున్నానండి. God bless you all. ఈరోజు నేను పాడబోయే పాట వచ్చేసి కుమ్మరి కుమ్మరి జగదుత్ప జగదుత్పత్తిదారి. సో ఈ పాట కుమ్మరి కుమ్మరి జగదుత్పత్తిదారి జిగటమన్నైన నా వంక చల్లగా చూడుమయా, చల్లగా చూడుమయా. కుమ్మరి కుమ్మరి జగదుత్పత్తిదారి జిగటమన్నై నా వంక చల్లగా చూడుమయా. పనికిరాని పాత్రనని పారవేయకుమా, పొంగి పొరలు పాత్రగా నన్ను నింపుమా. పనికిరాని పాత్రనని పారవేయకుమా, పొంగి పొరలు పాత్రగా నన్ను నింపుమా. కుమ్మరి కుమ్మరి జగదుత్పత్తిదారి జిగటమన్నైన నా వంక చల్లగా చూడుమయా, చల్లగా చూడుమయా. విలువలేని పాత్రను నేను కొనువారు లేరెవ్వరు, విలలేని నీదు రక్తముతో వెలుగొందు పాత్రగా చేసి, విలువలేని పాత్రను నేను కొనువారు లేరెవ్వరు, వెలలేని నీదు రక్తముతో వెలుగొందు పాత్రగా చేసి, ఆటంకముల నుండి నన్ను తప్పించి ఎల్లప్పుడూ కావుమయా. పగిలి ఉన్న పాత్రను నేను సరిచేసి వాడుమయా, సరిచేసి వాడుమయా. కుమ్మరి కుమ్మరి జగతుత్పత్తిదారి, జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయా, చల్లగా చూడుమయా. లోకాశలతో నిండి ఉప్పొంగుచు మార్గంబుని దప్పితిన్, మన స్వేచ్ఛలన్నీయు స్థిరమనచుని మనశ్శాంతి కోల్పోతిని. లోకాశలతో నిండి ఉప్పొంగుచు మార్గంబుని తప్పితిన్, మనుషిచ్చలన్నీయు స్థిరమనచుని మనశ్శాంతి కోల్పోతిని. పోగొట్టుకున్న పాత్రాయనుచు పరిగెత్తి నన్ను పట్టి తిన్, ప్రాణంబు నాలో ఉన్నప్పుడే నీ పాదంబుల్ పట్టి తిన్, నీ పాదముల్ పట్టి తిన్. కుమ్మరి కుమ్మరి జగదు జగతుత్పత్తిదారి జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయా, చల్లగా చూడుమయా. దేవుడంట కుమ్మరిని, కుమ్మరి అంటే దేవుడు కుమ్మరి వా కుమ్మరిలాగా ఇక్కడ ఈ పాటలో అర్థము. కుమ్మరి వాళ్ళు కుండను ఎలా ఎలాగో తయారు చేస్తారో దేవుడంట మనము మనము కుమ్మ దేవుడు కుమ్మరి అయితే మనము కుండలం, అంటే ఆయన యొక్క పాత్రలం. సో అలాంటి పాత్రను కుమ్మరి కుమ్మరి ఎంత జాగ్రత్తగా, ఎంత శ్రమపడి, ఎంత కష్టపడి ప్రేమతో ఆ కుండను తయారు చేస్తాడో మన జీవితాలను కూడా దేవుడు అంతే అద్భుతంగా, అంతే భద్రముగా, అంతే అంతే శ్రమతో మన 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 కోసం ఆయన ఒక పాత్రగా తయారు చేసి కుండను నింపాలని ప్రయత్నం చేస్తుంటారంట. ఆ ప్రయత్నం చేసే క్రమంలో మనము నింపు నిండిపో నింపుదల పొందుకుంటామా పొందుకోమా అనేది మన పైన ఆధారపడి ఉంటుంది, my dear friends and all. So మనము పాత్రలుగా ఉండాలి, దేవుని యొక్క పాత్రలుగా వాడుకోవడానికి సిద్ధపడి ఉండాలి. మీలో ప్రతి ఒక్కరిని ఆయన పాత్రలుగా వాడుకోవాలని ఆయన ఎంతో ఆశపడుతున్నాడు. చేసిన కుమ్మరి ఆయన పాత్రను వాడుకోవడానికి ఎంత ఆశపడతాడని, ఎంత జాగ్రత్తగా దాన్ని మట్టితో కట్టి పాత్రగా తయారు చేసి మళ్ళీ తర్వాత దాన్ని ఒక దాన్ని ఎంతో కాల్చి ఆ కుండ ఒక పాత్ర రూపం రా రావడానికి ఒక టైం పడుతుంది. అదే అలాగే దేవుడు కూడా మనల్ని ఇంత జన్ మనకు జన్మనిచ్చి ఆయన స్వారూప్యమందు మనల్ని సృజించుకొని ఆయన రూపంలోకి మనము ఒక కుండ వలె, ఒక పాత్ర వలె తయారు చేసి మనల్ని మార్చుకోవాలని ప్రయత్నిస్తున్నప్పుడు మనం ఎంతవరకు మన ఒక దేవునికి అవైలబిలిటీ ఉన్నాం, ఎంత మనం దేవుడు వాడుకోవాలనుకున్నప్పుడు మనము సమయము, మన ప్రార్థన మనం ఎంతవరకు దేవునికి ఇస్తున్నాం అనేది ఈ యొక్క పాట అర్థము. అండ్ దేవుడు విలువలేని వాటిని, విలువలేని పాత్రలను అంటే అద్భుతంగా చేయగలడు. వాళ్ళకును అంటే విలువ లేని పాత్రలు అంటారు. మనంతో మనము తినేసి అక్కడ పడేసిన ప్లేట్స్ మళ్ళీ మనం తిరిగి తీసుకుంటామా? తీసుకోలేం కదండి. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. యేసు ప్రభు వారు విలువలేని వాటిని ఎన్నుకుంటాడు. అంటే ఏ యోగ్యత లేని, ఏ క్వాలిఫికేషన్ లేని వారిని ఎన్నుకొని గొప్ప స్థానంలో నిలబెట్టువాడు. అన్ అంటే అక్రమానికి గురైన వారిని, వేదనకు గురైన వారిని, బాధలు బంధించబడిన వారి పక్షమున దేవుడంట కుమ్మరి వలె గొప్ప పాత్రగా చేసి వాడుకుంటాడంట. విలువలేని మనకు ఆయన రక్తం నిచ్చి కొనుక్కొని విలువ కలిగిన పాత్రలుగా మనం చేశారు. ఎంత గొప్ప ప్రేమ అండి మన పట్ల దేవునికి. ప్రతి ఆటంకముల నుంచి మీ జీవితాలలో ఉన్న ప్రతి ఆటంకములు తొలగించి మిమ్మల్ని ఎల్లప్పుడూ ఆయన కాస్తుంటాడంట. కాయడం అంటే గొర్రెలు కాపరి ఎలా కాచిస్తాడో, అంటే గొర్రెల కాపరి ఆయన ఆయన ప్రియమైన వాటిని ఆ జంతువుల పట్ల ఎంత ప్రేమ ఉంటుందో అంతకన్నా వెయ్యి రెట్లుగా మన కొరకు సిలువలో బలియాగమయ్యాడు. అలాంటి అద్భుతమైన ప్రేమ దేవునిది. పగిలి ఉన్న పాత్రలు సైతం.